ఇందిరాగాంధీ గారి కంటే ఒక శక్తి, Khali matha అంటే ఇది ప్రజలు ఆ రోజులలో ఒక Durga matha, ఒక Khali matha, దైవం తర్వాత ఒక దైవం లాంటిది అని ఆమె మనం మన మన ఇళ్ళలో కూడా మన మన తల్లిదండ్రులు కూడా బహుశా మనము మనకున్న ఇప్పుడు ఉన్న పరి రకరకాలుగా ఉండవచ్చు, కానీ ఆ రోజులలో మన పెద్దలు మన తల్లిదండ్రులు కూడా అదే అటల్ బిహారీ వాజ్పేయి ఒక రాజ రాజకీయాలకు అతీతంగా పార్లమెంట్లో పొగిడిండు, ఇందిరాజీ ఎక్ Durga matha దిక్రీ హై అని చెప్పి ఆ రోజు అటల్ బిహారీ వాజ్పేయి గారు అన్నారు ఆ రోజున. అంటే అట్లనే యావత్ భారతదేశంలో యుద్ధం కంటే ముందు కూడా ఇందిరాగాంధీ గారు అంటే ఒక మహాశక్తి, దుర్గమ్మ తల్లి అవతారము అనే ఒక భావన దేశ ప్రజల్లో ఆ రోజులలో ఉండే, ఇప్పటికీ అట్లనే ఉన్నది. రండ అంటే అర్థమైంది చెప్పండి. ఈటల రాజేందర్ అన్నా చెప్పాలి, మీరు గాంధీ మీరన్నా చెప్పాలి. రండ అంటే అర్థమైంది ఎవరన్నా వాడండి. రండ అంటే అర్థం ఏంటి నాకు చెప్పండి. మీరు చెప్తే దాన్ని బట్టి నేను జవాబు ఇవ్వగలుగుతాను. అంటే ఈటల రాజేందర్కి రండ అంటే అర్థం తెలిసి మాట్లాడిండా, రండ అంటే తెలియక మాట్లాడిండా? ఇప్పుడు రేవంత్ రెడ్డి నన్న కాంగ్రెస్ నన్న ఒకటే, కాంగ్రెస్ నన్న రేవంత్ రెడ్డి నన్న ఒకటే, మినిస్టర్లన్నా కాంగ్రెస్ పార్టీ నన్న ఒకటే. ఓకే, నీ దానికి నేను జవాబిస్తా. రండ అంటే తెలిసి దాని అర్థం ఏంటిది అనేది నాకైతే వాస్తవం తెలియదు. రండ అంటే ఎవరిని అంటే రండ అంటే వీళ్ళని అంటారా? ఎవరిని? ఇజ్రా ఇజ్రాలో అంటారా? మీరు మీకే తెలియదు, ఇక నేనేం చెప్పాలి నేను? దాని అర్థం మీరైనా చెప్పండి, అతనైనా చెప్పాలి కదా.